ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. పుట్టింది ఈస్ట్ గోదావరి, పండించేది వరండి. అయితే ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మా ఉగాది నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఈ వీడియోలో ఏమాత్రం మీరు స్కిప్ చేయకుండా ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి, ఏంటి విధి విధానాలు అన్నీ కూడా మీ ముందుకు పట్టుకొచ్చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, ఇంకా లేట్ చేయకుండా. ముందుగా మనం ఈ ఉగాది పచ్చడి గురించి చెప్పుకోవాలంటే ఆరు రుచులు, షడ్రుచుల సమ్మేళనం ఈ యొక్క ఉగాది పచ్చడి. అంటే తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు, ఒగరు. ఇందులో అన్ని రకాల ఆరు రుచులు కలిసిన పదార్థమే ఈ యొక్క ఉగాది పచ్చడి అన్నమాట. దీనికి మనం చేదుకేమో తొలకరిలో చిగురించే చక్కటి వేప పువ్వు, తీపికేమో చక్కటి చెరుకుతో సహజ సిద్ధంగా తయారు చేసినటువంటి బెల్లం, అలాగే పులుపుకేమో చింతపండు, ఒగరకేమో తొలకరిలో చక్కగా పూసేటువంటి లేలేత మామిడి పిందెలు, కారం కోసం మిరియాల పొడి, ఉప్పు కోసం మన సముద్రం నుంచి సహజసిద్ధంగా లభించినటువంటి ఉప్పు కొంచెం వేసి, ఇలాగా ఆరు రుచులతో మధురంగా ఇలా చక్కటి పాత్రలో మనం ఈ యొక్క ఉగాది పచ్చడి అయితే తయారు చేసుకుంటాం. ఈ యొక్క వేప పువ్వు నేను చూపించిన విధంగా మనం శుభ్రంగా రేకలు తీసుకుని, పూలు అంటే కొంచెం మంది మొగ్గలు వేసుకుంటారు, అవి అయితే బాగా చేదు ఎక్కువ వస్తుంది మనకి. కాబట్టి వాస్తవానికి చెప్పాలంటే ఆ యొక్క ఈ వేప పువ్వుకు ఉన్నటువంటి రేకలు మనం చక్కగా ఏదైనా చేటలో లేదా పళ్ళెంలో చెరుగుకొని ఆ యొక్క వేప పువ్వు వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కూడా శుభ్రంగా కలుపుకొని, మాకైతే మా సైడు మగవాళ్ళే చేయడం మాకు ఆనవాయితీ. మా పల్లెటూరులో మరి అన్ని దిక్కులను ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పద్ధతిలో కట్టుబాట్లు ఉంటాయి. ఏ ఏరియాలో ఎలా చేస్తారన్నది కూడా మరి నాకు సరిగా అవగాహన లేదు. మా ఏరియాలో అయితే మాత్రం మేమే చేస్తాం. మనకు ఆడవాళ్ళు అన్నీ తయారు చేసి ఇస్తారు. మగవాళ్ళు అయితే ఈ రకంగా శుభ్రంగా స్నానం చేసి ఉదయాన్నే పట్టుబట్టలు కట్టుకుని మనం మగవాళ్ళు అయితే ఈ బాధ్యత తీసుకోవాలి. ఇందులో ఇంకా మనకి ఈ ఆరు రుచులు ఇక మనకి ఇంకా ఇప్పుడైతే అన్నీ బాగోవడానికి వేపిన శనగపప్పు అని, ఇలాగే చక్కెరకేళి అరటిపళ్ళు అని, అందులో ఇంకా తేనె అని రకరకాల పదార్థాలు అయితే వేసుకుంటున్నాం. వాస్తవానికి అయితే ఇందాక నేను చెప్పిన 6 రుచులే వేసుకుంటారు. అసలైన ఉగాది పచ్చడి అంటే అదే. కానీ ఇందులో నేనైతే ఇంకా ఇవన్నీ చాలా పదార్థాలు అయితే వేసాను. ఇదండి మా యొక్క ఉగాది పండగ అయితే ఈ రకంగా ఈ పదార్థాలతోటి ఇలా జరుపుకున్నాం. మీరు మీ ఉగాది ఏ రకంగా జరుపుకున్నారో ఏంటి విధ విధానాలు ఇంకా మీకు తెలిసినవి ఏమైనా ఉంటే కామెంట్ చేసి, ఈ వీడియో ఎలా ఉందో కూడా చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేసి, మన వీడియోని లైక్ చేసి, మన తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా యూట్యూబ్, ఫేస్బుక్ పేజ్, ఇన్స్టాగ్రామ్ మొత్తం అన్నీ కూడా ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా. ఏంటోయ్ వీడియో అంతా చూశారు, ఒక లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు ఏంటండి? ఒక లైక్ ఇచ్చి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి. ఉంటానండి.